రాష్ట్రంలో కార్పొరేషన్స్ తాలూకా కుంభకోణం అంటాను అనేది. గత ప్రభుత్వంలో జరిగిన ఈ కుంభకోణాలన్నింటినీ కూడా ఈ ప్రభుత్వంలో మనం చర్చిస్తున్నాం. గత ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పుడున్న ఐఏఎస్లను కానీ అప్పుడున్న మంత్రులు కానీ వీళ్ళందరినీ కూడా ఈ కార్పొరేషన్ ద్వారా ఏదైతే ఉందో పెట్టించి ఆ కార్పొరేషన్స్కి అప్పు తీసుకొచ్చి ఆ కార్పొరేషన్లో గోస్ట్ ఎంప్లాయీస్ అంటాం మనం. చెప్పాలంటే ఆర్టింగ్ భాషలో గోస్ట్ ఎంప్లాయీస్ అంటాం. అంటే ఒక 300-400 మంది బినామీ ఎంప్లాయీస్ని పెడతారు. ఆ అకౌంట్స్ అన్ని ఆపరేటింగ్ కూడా కన్సర్న్డ్ ఎవరైతే కార్పొరేషన్ డైరెక్టరు లేదా కార్పొరేషన్ చైర్మన్ ఉంటాయి. బట్ ఈ నియంత్రణ అంతా కూడా అప్పుడు కన్సర్న్ మినిస్ట్రీకి ఉంటుంది. ఇవన్నీ కూడా అప్పుడున్న ప్రభుత్వ అధినేత అనుమతితో జరుగుతాయి. ఎందుకంటే ఒక అధికారి ఎప్పుడు కూడా సొంత నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉండదు. ఇట్లాంటి ముఖ్యంగా గోస్ట్ ఎంప్లాయీస్ని పెట్టే పరిస్థితుల్లో అధికారి నిర్ణయం తీసుకోలేడు. అలాగే కార్పొరేషన్ చైర్మన్ కూడా నిర్ణయం తీసుకోలేడు, ఈవెన్ మినిస్టర్ కూడా తీసుకోలేడు. మొత్తం పార్టీ లైన్ ఉంటుంది ఇలా. సో ఇవి ఎందుకు చేస్తారు ముఖ్యంగా అంటే జనరల్గా ఏంటంటే ప్రభుత్వంలో ఉన్న పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ కార్యకర్తలకు పెట్టడానికి లేదా డబ్బులు మొబిలైజ్ చేయడానికి, అంటే ఎలక్షన్స్ కోసం కానీ వీటికి కానీ డబ్బులు మొబిలైజ్ చేయడానికి ఈ కార్పొరేషన్స్ వాడుకోవడం, ఈ కార్పొరేషన్స్ ద్వారా తీసుకురావడం. ఎగ్జాంపుల్ ఇదే. సో ఒక 400 మంది ఎంప్లాయీస్ ఉన్నారంటే యావరేజ్గా ఒక ఎంప్లాయీకి సో 50,000 వేసుకున్నా అంటే ఇంచుమించు సో మంత్కి సో 400 ఎంప్లాయీస్ ఇంటూ 50 అంటే ఒక 2.5 క్రోర్ మంత్కి సో వచ్చే అమౌంట్ ఉంటుంది. ఈ వీటిల్లో 400లో కొంతమంది జెన్యూన్ ఉన్నా మిగతా 300 కూడా డమ్మీ అకౌంట్లో ఉంటాయి. ఇవన్నీ కూడా వీళ్ళే డ్రా చేస్తారు. కార్పొరేషన్ డైరెక్టర్, చైర్మన్, కన్సర్న్ మినిస్టర్కి వెళ్తుంది, అలాగే అప్పుడున్న ప్రభుత్వ అధినేతకి వెళ్తాయి. ఇవన్నీ కూడా గత ప్రభుత్వం చేసిందే. చెప్పాలంటే స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ 25,000 కోట్లు తెచ్చి అది తెల్లారి తెల్లారి ఎటు వెళ్ళిందో తెలియదు. సీడ్ డెవలప్మెంట్ ఇలా బొచ్చడు కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో తేవడం, అకౌంట్స్ వేయకుండా ఉండడం, ఇది ఒక మాఫియా చెప్పాలంటే కార్పొరేట్ మాఫియా. అంటే నేను గతంలోనే మేము ఒక మీటింగ్ పెట్టి చెప్పాం. ఇక్కడ క్వశ్చన్ వచ్చాయి. సో ఇప్పుడు TDP పార్టీ ఇక్కడ ఏదైతే ఉందో, సో అంటే టీడీపీలో జరుగుతున్నది అంతర్గత వ్యవహారమైన, ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఇక్కడ కూడా బీజేపీ కుట్ర ఉందనేది నేను చెప్పదలుచుకుంది. ఎందుకంటే ఈ కన్సర్న్డ్ ఐఏఎస్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా బీజేపీ పెట్టుకున్న వాళ్ళు, బీజేపీ కంట్రోల్లో ఉన్నవాళ్ళు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా సో బీజేపీ తాలూకా వీళ్ళందరూ ఉంటారు కాబట్టి సో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కన్సర్న్డ్ ఐఏఎస్ల మీద చర్య తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే అది బీజేపీకి సో ఇబ్బంది, బీజేపీ కనుసన్నల్లోనే వెళ్ళే పరిస్థితి. అంటే కంప్లీట్గా ఈ ప్రభుత్వం బీజేపీ కనుసన్నల్లోనే, బీజేపీ తాలూకా చర్యల్లోనే ఉంది. ఎందుకంటే అదానీ తాలూకా ఏదైతే 1,00,000 కోట్లు మన మీద విద్యుత్ ఛార్జీలు భారం వేస్తున్నాడని, సో అప్పుడున్న ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి లంచం ఇచ్చారని క్లియర్గా యుఎస్లో సాక్ష్యాలు ఉంటాయి. సో దాని మీద రాష్ట్ర ప్రభుత్వానికి అవకాశం ఉన్నా తీసుకోలేని పరిస్థితి ఏంటంటే బీజేపీనే. ఎందుకంటే ఇక్కడున్న వ్యవస్థలో ఒకరిని చేయాలంటే ముందు ఐఏఎస్లందరిని అరెస్ట్ చేయాలి, ఇక్కడ ఐఏఎస్లతో పాటు సెంట్రల్లో ఉన్న ఐఏఎస్లను అరెస్ట్ చేయాలి, అక్కడ క్యాబినెట్లో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయాలి, ఇక్కడ క్యాబినెట్లో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఇవంతా కూడా ఒక సిండికేట్ బ్రేక్ చేయటం అన్నది ఏ పార్టీలకు కూడా అంత సులభం కాదని అనుకోవాలి. పోనీ ఇక్కడ ఈ కేసులో ఎవరైతే జీవి రెడ్డి ఉన్నాడో సో ఆయనకు తెలియదా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇదే కార్పొరేషన్స్ తాలూకా ఇలా ఉన్నాయి, దీని మీద కేసు వేద్దాం బ్రదర్ అని అన్నప్పుడు, సో ఇవి సర్వసాధారణంగా ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా చేస్తూ ఉంటే వీటిని మనం టచ్ చేయాల్సిన అవసరం లేదు అని నాకు చెప్పిన వ్యక్తి. అంటే అప్పటికి ఇప్పటికి మార్పు ఏమైంది అంటే అప్పుడు సో ఇది అవసరం లేదు, ఇలాంటి కామనే, సో కార్పొరేషన్స్ ద్వారా మనీ డ్రా చేయటం కామన్ అంటే నేను ఆశ్చర్యపోయాను. అంటే రేపు రాబోయే ప్రభుత్వంలో కూడా మనం ఇలా చేయాల్సి ఉంటుందని చెప్పిన వ్యక్తి ఈరోజు ఈ కార్పొరేషన్లో ఇంతమంది ఉన్నారు, వీళ్ళంతా మళ్ళీ కొత్తగా వైసీపీ వాళ్ళు కలర్ వేయటం, అక్కడ ఎంప్లాయీస్ ఎవరు కూడా వైసీపీ వాళ్ళు కలర్ కాదు, వాళ్ళందరూ కూడా గోస్ట్ ఎంప్లాయీస్. అంటే వాళ్ళ డమ్మీ పేర్లు ఉంటాయి, వాళ్ళు వైసీపీ అయినా వీళ్ళైనా ఆ డమ్మీ పేర్ల ద్వారా జనరల్గా మనీ డ్రా చేసుకొని అక్కడ ఆ ప్రభుత్వం అలా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. సో ఇది ఇక్కడ ఈ పరిస్థితుల్లో కొత్తగా సో ఇక్కడ నేను దాని మీద ప్రెస్ మీట్ పెట్టడం, నేను చెప్పిన ఎండి చేయలేదని చెప్పడం, అంటే ఇవన్నీ కూడా ఏంటంటే అతను రాజకీయంగా బయటకు వెళ్ళడానికి లేదా సో అతనుకున్న నిరసన తెలిపే విధంగా బయటకు వెళ్ళే ప్రాసెస్లో జరిగిందని మేము అనుకుంటాం. కానీ రాష్ట్రం మీద చిత్తశుద్ధి అనేది నేనైతే అనుకోను. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు రోజు టీవీలో ఇవాళ ఇన్ని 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 వేల కోట్ల బాండ్లు, ఇన్ని వేల కోట్ల అప్పులు, ఇన్ని వేల కోట్ల అప్పులు అని చెప్పినప్పుడు, సో ఈ ప్రభుత్వంలో వచ్చినప్పుడు ఏ రోజు కూడా ఈ ప్రభుత్వం తెచ్చిన అప్పుల మీద మాట్లాడిన పరిస్థితి మేము ఎక్కడైతే చూడలేదు. సో కొత్తగా దీని మీద సో రాష్ట్రం కోణం కూడా ఉందని నేను అనుకోను, ఇంకోటి పార్టీ కోణం కూడా ఉందని నేను అనుకోను. ఎందుకంటే సో అతని బ్యాక్గ్రౌండ్ కాంగ్రెస్ నుంచి, అంతకుముందు వైసీపీ నుంచి కాంగ్రెస్ నుంచి వచ్చిన బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఎనివే అది మనకి రాష్ట్రం పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చే కదా అప్రస్తుతం, అది పార్టీ ఇంటర్నల్ మ్యాటర్. ఇక్కడ నేను చెప్పదలుచుకుంటుంది మొత్తం ఈ స్టేట్ తాలూకా ఇవన్నిటికి కూడా మూల కారణం బీజేపీ. బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకెళ్ళలేని పరిస్థితి.
సో ఇలాగే సో వెళ్ళే విధానం మనం చూస్తూ ఉంటే ఇదే కాదు, ఇంకా చాలా కార్పొరేషన్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. వాటి మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళలేని పరిస్థితి. ఇవన్నీ మనం చూస్తూ ఉంటే ఒకవైపు ఏమో సో రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఇవన్నీ ఇష్యూస్ని రైజ్ చేయటం, బయటికి ఇలాంటి వాళ్ళతో చెప్పించటం. రెండోది సో టీడీపీ దీని మీద చర్యలు తీసుకోవడానికి ముందుకెళ్ళడానికి బీజేపీ అడ్డుపడే పరిస్థితి. ఈ విధంగా టీడీపీ పార్టీని బలహీనపరిచి, టీడీపీ కాదు ఈవెన్ వైసీపీని కూడా, ఆల్రెడీ వైసీపీ ఎందుకంటే ఇవన్నీ కేసులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ కంట్రోల్లోనే ఉంటారు. సో ఈ రెండు పార్టీలను బలహీనపరిచి రాష్ట్రంలో కొత్తగా సో బీజేపీ పాగేయాలి. ఆ బీజేపీ పాగా కూడా పవన్ కళ్యాణ్ ద్వారా దానికోసమే సనాతన ధర్మం అంటూ మొత్తం దక్షిణాదిన మొత్తం ఉత్తరాదిన అంతా కూడా తిప్పే పరిస్థితి. కాబట్టి ఇది రాష్ట్ర ప్రజల తాలూకా చెప్పదలుచుకుంది. ఎందుకంటే సో ఇదే నేను చెప్పే సిండికేట్ రాజకీయాలు. ఆ ప్రభుత్వం చేసిన అన్నిటిని కూడా ఈ ప్రభుత్వం బలవంతంగా చెప్పాలంటే మోయాల్సి వస్తూ ఉంది, దాన్ని వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ మాకు తెలుసు కాబట్టే మేము బీజేపీ మీద ఇంతలా ఖాళీ దొరికినప్పుడల్లా మాట్లాడడానికి దేశాన్ని సిండికేట్ పరిపాలిస్తూ ఉంది. ఆ సిండికేట్ మొత్తం కూడా బీజేపీ కంట్రోల్ ఉంది. ముఖ్యంగా ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడా సో వాళ్లే రాష్ట్రాలను నియంత్రించే పరిస్థితి. అంటే మన ఆత్మగౌరవం ఎప్పుడో పోయింది. సో ఈ అంశం మీద ఎక్కువగా రాష్ట్రంలో సో చర్చ జరగాల్సింది పోయి జనరల్గా దురదృష్టం ఏంటంటే టీడీపీ పార్టీ అది అంతర్గతంగా చర్చని డైవర్ట్ చేసేసి పార్టీ పరంగా లింక్ చేయటం, రాష్ట్రం కోణంలో తీసేసిన పరిస్థితి. ఇక్కడ ముఖ్యంగా ఈ కేసులో ఫైబర్ నెట్ కేసులో అరెస్ట్ అంటూ జరిగితే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే అప్పుడు ఆయన ముఖ్యమంత్రి. సో ఆ కన్సర్న్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన, అప్పుడున్న చైర్మన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అప్పుడున్న ఎవరైతే కార్పొరేషన్ ఎండి ఉన్నాడో వాళ్ళు, వీళ్ళందరిని కూడా విచారిస్తే ఇవన్నీ గోస్ట్ ఎంప్లాయీస్ అంటాం. ఇంకా చెప్పాలంటే ఇవన్నీ కూడా ప్రతి కార్పొరేషన్లో నెలకు ఒక 4 కోట్లు 5 కోట్లు లాగే పరిస్థితి. అలా కుదిరితే బినామీ అకౌంట్ కాంట్రాక్ట్లు ఇచ్చి ఆ బినామీ అకౌంట్ల దగ్గర కార్పొరేషన్ మనీని కూడా డైవర్ట్ చేసే పరిస్థితి. అంతా మాఫియా. ఇవన్నీ చేశాడు కాబట్టి లాస్ట్ అన్ని లక్షల కోట్లు అప్పయింది. అన్ని లక్షల కోట్లలో కూడా ఆయన చెప్పింది 2.5 లక్షల కోట్లు 3 లక్షల కోట్లు పంచానంటే మిగతా డబ్బంతా కూడా తినేసినట్టే కదా. ఆ తినేసిన డబ్బు సో ఆల్మోస్ట్ అందరికీ వెళ్ళినట్టే ఉంటుంది. ఈ వాటాలు కేంద్రం వాటా కూడా ఉంటేనే కదా. ఇప్పుడు ఇక్కడ టచ్ చేసి వీళ్ళందరినీ తీసుకురావాలంటే కేంద్రానికి వెళ్ళినవి కూడా తెలిసే పరిస్థితి ఉంటాయి. కాబట్టి మొత్తం మీద ఈ పరంపరలో టీడీపీని కూడా కాంప్రమైజ్ చేసి సో వాళ్ళను కూడా దీని మీద చర్యలు లేకుండా ముందుకెళ్ళనీయకుండా ఒక సంకటిత పరిస్థితిలో పడేసిన పరిస్థితుల్లో దీన్ని సో వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తెలుసు తెలియక కాదు, సో బయటకు వెళ్ళాలన్న పర్పస్లో ఏదో విధంగా మనం సో ఈ ఈ అంశాన్ని లేవనెత్తి వెళ్తే మనకి సో ఉంటుందన్న ఉద్దేశంతో వెళ్ళిన పరిస్థితిగానే మనం చూసి ఇంటర్నల్ టాపిక్ అన్నిటిని మనం వదిలేసి మన రాష్ట్ర పాయింట్ ఆఫ్ వ్యూలో మనందరం డిమాండ్ చేయాల్సింది ఈ కార్పొరేషన్లు అన్నిటిలో కూడా ఆడిట్ జరగాలి. గోస్ట్ ఎంప్లాయీస్ ఉన్న కార్పొరేట్ అన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలి. అప్పుడు ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్స్, అప్పుడు ప్రభుత్వంలో ఉన్న ఐఏఎస్లు, అప్పుడు ప్రభుత్వంలో ఉన్న సో ఎవరైతే ముఖ్యమంత్రులందరినీ కూడా విచారిస్తే దీనికి వెళ్ళాలి. కుదిరితే దీని నుంచి సో టీడీపీ బయటపడాలి ఈ క్రైసిస్ నుంచి, అంటే బీజేపీ నుంచి బయటకు వచ్చేసి అవుట్ రైట్గా వీటి మీద దాడి చేసే పరిస్థితి ఉండాలి. ముఖ్యంగా అదానీ కేసులో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మీద వెళ్ళినప్పుడు అదాని మీద కూడా వెళ్తాం, ఎక్కడి నుంచి ఈ అధికారులందరి మీద కూడా వెళ్ళే పరిస్థితులు మొత్తం సిండికేట్ నా దగ్గర ఆల్మోస్ట్ 50-60 మంది ఐఏఎస్లు ఉన్నారు. వాళ్ళే ఈ ప్రభుత్వంలో కొనసాగించే పరిస్థితి అంటే ఇంకా వాళ్ళలో కొంతమంది చంద్రబాబు నాయుడిని వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టిన వాళ్ళు కూడా మళ్ళీ కొనసాగించే పరిస్థితి అంటే మొత్తం బలవంతపు పెళ్ళి అనుకోవాలి చెప్పాలంటే. సో అధికారం అయితే వచ్చింది కానీ 108 సీట్లు, సో పరిపాలిస్తుంది మొత్తం కూడా రింగ్ మాస్టర్ అంతా కూడా బీజేపీ. ఇంకా ఇక్కడ దారుణం ఏంటంటే ఈ కుట్రలో టీడీపీ అభిమానులు, టీడీపీ క్యాడర్ నుంచే సో టీడీపీ పార్టీని నిరంతరం తిట్టించే కార్యక్రమం కూడా బీజేపీ చేయగలిగిందంటే డెఫినెట్గా బీజేపీ శక్తి సామర్థ్యాలను మనం తక్కువగా అంచనా వేయకూడదు అనేది రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నా.